నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. జిల్లా కలెక్టరేట్లో ఘనంగా విశ్వకర్మ జయంతి వేడుకలు. దైవిక వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ పుట్టినరోజును ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ జయంతి వేడుకగా నిర్వహించుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో విశ్వకర్మ జయంతి వేడుకలను పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ హిందూ పురాణాల ప్రకారం విశ్వకర్మ స్వయంభుగా ప్రపంచ సృష్టికర్తగా పరిగణించబడ్డ మహోన్నత వ్యక్తి అని అన్నారు. ఈ కార్యక్రమంలో joint collector S Chinnaramudu, tourism ప్రాంతీయ సంచాలకులు వి స్వామినాయుడు, జిల్లా బీసీ సంక్షేమ అధికారి బి శశాంక, ఇతర అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిర్వహిస్తున్నారు. గౌరవ జాయింట్ కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మరోసారి స్వాగతం పలుకుతూ విశ్వకర్మ జయంతి ఉత్సవం జరుగుతుంది.
రాలేదు.
జయంతి ఉత్సవాలు సెలబ్రేట్ చేసినందుకు వచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతున్నాం. మేడం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గౌరవ జాయింట్ కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు.
కింద పెట్టండి, మీరు అట్లే.
నిర్వహిస్తున్నారు. గౌరవ జాయింట్ కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మరోసారి స్వాగతం పలుకుతూ విశ్వకర్మ జయంతి ఉత్సవం జరుగుతుంది.
రాలేదు.
జయంతి ఉత్సవాలు సెలబ్రేట్ చేసినందుకు వచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం.
కింద పెట్టండి, మీరు అట్లే.